ఏలూరు జిల్లా నూజివీడు ట్రిపుల్ ఐటీలో ప్రొఫెసర్ ను కత్తితో పొడిచిన విద్యార్థి వినయ్ పురుషోత్తం. ఏలూరు జిల్లా నూజివీడు ట్రిపుల్ ఐటీలో ప్రొఫెసర్ ను కత్తితో పొడిచిన విద్యార్థి వినయ్ పురుషోత్తం వివరాలు ఇలా ఉన్నాయి. వినయ్ అనే విద్యార్థి సక్రమంగా క్లాసులకు హాజరు కాకపోవడంతో ల్యాబ్ ఎగ్జామ్ రాయవద్దని ఫస్ట్ ఇయర్ ఎంటెక్ చదువుతున్న వినయ్ ఎగ్జామ్ రాయాలంటే హెచ్ఓడి పర్మిషన్ తీసుకోవాలని ప్రొఫెసర్ ఎస్ఎస్వి గోపాలరాజు తెలుపగా, దీంతో కోపంతో తన వద్ద ఉన్న రెండు కత్తులతో ప్రొఫెసర్ పై వినయ్ దాడి చేసి గాయపరిచాడు. సమీపంలో ఉన్న తోటి విద్యార్థులు అడ్డుకోవడంతో స్వల్ప గాయాలైన ప్రొఫెసర్ వెంటనే చికిత్స నిమిత్తం ఆయనను ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నేను ఎంటెక్కి రెండు థియరీ, రెండు ల్యాబొరేటరీ కోర్సెస్ తీసుకుంటున్నాను ఈ సెమిస్టరు. రెండు ల్యాబొరేటరీ కోర్సెస్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ ఇంజనీరింగ్ ల్యాబ్ ఒకటి, పేవ్మెంట్ ఇంజనీరింగ్ ల్యాబ్ ఒకటి, ఈ రెండు కూడా నేనే హ్యాండిల్ చేశాను. ఈ వినయ్ పురుషోత్తం అనే అబ్బాయి MTech second semester student, first year second semester student. First ఇయర్లో కూడా అటెండెన్స్ సరిగ్గా లేకపోయినా కొంతవరకు వాడికి మెడికల్ అనో లేదంటే ఇంకోదే హెల్ప్ చేసి వాడిని first year first semester exams కూడా అలౌ చేసాం. అప్పుడు కూడా హెచ్ఓడి గారి దృష్టికి తీసుకువెళ్ళాము, తర్వాత డైరెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాము. వాళ్ళ పర్మిషన్తో ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్కి అలౌ చేసాము. ఈ రోజు నుంచి 2 రోజుల పాటు సెకండ్ సెమిస్టర్ ల్యాబొరేటరీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. నా ల్యాబ్స్ అవడం వల్ల నేనే కండక్ట్ చేస్తున్నాను ఎగ్జామ్స్ కూడా. ఈ క్లాస్లో 14 మంది స్టూడెంట్స్ ఉంటారండి. ఈ 14 మంది స్టూడెంట్స్లో ముగ్గురు అమ్మాయిలు, మిగతా 11 మంది అబ్బాయిలు. సో నేను హాల్లోకి వచ్చేసరికి 14 మంది ఉన్నారు. ఈ వినయ్ ఏంటంటే సెమిస్టర్ మొత్తంలో ఒక్క ల్యాబ్ కూడా చేయలేదండి. రెండు ల్యాబ్లు కూడా నేనే హ్యాండిల్ చేశాను. ఒక్కరోజు కూడా ఒక్క ల్యాబ్ కూడా చేయలేదు. రికార్డు కానీ అబ్జర్వేషన్ కానీ ఏమీ కూడా సబ్మిట్ చేయలేదు. అంటే ఆబ్వియస్గా వాడు క్లాసులకే రాకపోతే ఇంక రికార్డు ఎట్లా సబ్మిట్ చేయడానికి ఆప్షన్ ఉండదు కదా. సో వాడు ఈరోజు ఎగ్జామ్ హాల్లో వచ్చేసరికి నేను, నువ్వు సెమిస్టర్ మొత్తం రాలేదు కదా, ఎగ్జామ్ నేను నీకు కండక్ట్ చేయలేను, నువ్వు హెచ్ఓడి గారి దగ్గర పర్మిషన్ తెచ్చుకో అని చెప్పి హెచ్ఓడి గారి దగ్గరికి పంపించాను. హెచ్ఓడి గారి దగ్గర మాట్లాడి తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చినట్టున్నాడు. నా దగ్గరకు వచ్చి సార్ మీతోనే మాట్లాడమన్నారండి అని చెప్పాడు. మీరు పర్మిట్ చేస్తే ఆయన పర్మిట్ చేస్తున్నారని చెప్పాడు. నేను హెచ్ఓడి గారికి తన ముందే, స్టూడెంట్ ముందే, నేను ఆల్రెడీ హాల్లోనే ఉన్నాను, మిగతా పిల్లలందరూ ఎగ్జామ్ స్టార్ట్ అయింది రాస్తున్నారు వాళ్ళు. నేను స్పీకర్లో పెట్టి హెచ్ఓడి గారితో మాట్లాడాను తన ముందే. హెచ్ఓడి గారు నాతో ఏం చెప్పారంటే, నేను అట్లా ఏం పర్మిషన్ ఏం ఇవ్వలేదు వాడికి అని చెప్పారు. వాడు స్పీకర్లో అది కూడా విన్నాడు. విన్నావు కదా నువ్వు కూడా, ఆయన పర్మిషన్ ఏం లేదు, నువ్వు హెచ్ఓడి గారి దగ్గర నుంచి కానీ, డీన్ గారి దగ్గర నుంచి కానీ, డైరెక్టర్ గారి దగ్గర నుంచి కానీ, ముగ్గురు నుంచి ఎవరినైనా సరే, ఎవరి దగ్గర నుంచి అయినా సరే పర్మిటెడ్ అని ఏమైనా తెచ్చుకోగలిగితే నేను అలౌ చేస్తాను, లేట్ అయినా పర్వాలేదు, నాకు ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళతో పర్మిషన్ తెచ్చుకో అలౌ చేస్తానని చెప్పాను. వాడు వెళ్ళకుంటే ఇంక అక్కడే హాల్లోనే కూర్చున్నాడు. ఒక పక్క ఎగ్జామ్ జరుగుతూ ఉంది, ఎగ్జామ్ జరుగుతుంది, నువ్వు హాల్లో ఉండొద్దు, నువ్వు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకో అని చెప్పాను. అయినా సరే వినకుంటే వాడు అట్లాగే అక్కడే నిలబడి ఉన్నాడు.
ఎగ్జామ్ హాల్ బయట సెక్యూరిటీ కనబడితే సెక్యూరిటీతో చెప్పాను, సెక్యూరిటీ ఎగ్జామ్ జరుగుతుంది, ఇతను బయటకు తీసుకెళ్ళండి అని చెప్పాను. ఇంకా సెక్యూరిటీ కూడా రాలేదు. ఇంకా లోపలికి రాకముందే వీడు చేతిలో ఉన్న కత్తి తీసుకొని పొడవడం స్టార్ట్ చేశాడు. నేను ఎంత తప్పించుకుందామన్నా గట్టిగా పట్టుకొని పొడవడం స్టార్ట్ చేశాడు. చాలా చోట్ల దెబ్బలు తగిలినాయి నాకు. చేతి దగ్గర కట్ అయింది, తర్వాత వీపు మీద కూడా చాలా కట్ అయింది, కంటి మీద కట్ అయింది. ఈ లోపు ఎగ్జామ్ రాస్తున్న పిల్లల్లో మగపిల్లలు వెంటనే వాడిని ఆపడానికి చాలా ప్రయత్నించారు. నేను కింద కూడా పడిపోయాను. కింద పడిపోయిన తర్వాత కూడా వదలలేదు వాడు. ఈ లోపు పిల్లలు కొంత మగ పిల్లలు కొంత గట్టిగా పట్టుకొని లాగి వాడిని బయటికి లాగారు.
అంటే కత్తి అంటే షాకా సార్ అది?
చాకు లాంటిదేనండి, చాకు లాంటిదే. అంటే నేను ఐటమ్ ఏంటో అంతగా చూడలేదు ఆ టైంకి నేను. కానీ నాకు అప్పుడే బ్లడ్ అయితే విపరీతంగా కారిపోతుందండి. అక్కడ ఎగ్జామ్ హాల్లోనే చాలా బ్లడ్ కారిపోతుంది, చాలా చోట్ల పొడిచేసాడు. నన్ను వెంటనే మా కాలేజీ సిబ్బంది మా ట్రిపుల్ IT హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ,
అంటే చదువుకునే పిల్లోడి దగ్గర చాకు ప్రిఫరబుల్‌గా వచ్చాడా సార్?
మరి అదే తెలియదండి, అంటే మరి ప్రీ ప్లాన్డ్గానే వచ్చాడేమో మరి తెలియదు నాకు అది. ఎందుకంటే అతనికి 2-3 సార్లు చెప్పున్నాను, నీకు అటెండెన్స్ లేకపోవడం వల్ల నువ్వు ఎగ్జామ్కి కూడా ఎలిజిబుల్ కావు, మినిమం 75% అటెండెన్స్ ఉండాలి నామ్స్ ప్రకారం. నీకు అసలు జీరో అటెండెన్స్ ఉంది, జీరో అటెండెన్స్ ఉన్నప్పుడు ఎగ్జామ్ ఎట్లా రాస్తావు, నువ్వు ఎలిజిబుల్ కాదు ఎగ్జామ్ కానీ కూడా ముందుగానే ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది తనకి. బహుశా ప్రిపేర్డ్గా వచ్చాడేమో అని అనుకుంటున్నాను.
అతని యాటిట్యూడ్ ఎట్లా ఉంది సార్?
యాటిట్యూడ్ క్లాసులకు రారండి, హాస్టల్లోనే ఉంటాడు. ఈ 13 మంది ఒకలా ఉంటారు, వీడు ఒకడే ఒకలా ఉంటాడండి. వాళ్ళు 13 మంది కూడా కలవడు అసలు. ఆ 13 మంది ఏ ఒక్కరితోనూ కూడా చేయలేదు, వాళ్ళతో ఎప్పుడు కూడా కలిసి మాట్లాడడం కానీ ఇది కానీ ఎప్పుడూ లేదండి.
ఎక్కడ సార్? ఎక్కడ? అతను ప్రాపర్?
వాళ్ళు ప్రాపర్ అటువైపు అనుకుంటాను, విజయనగరం అనుకుంటున్నాను. ఇది జరిగింది. వెంటనే నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చారు, ట్రీట్మెంట్ జరుగుతుందండి.
వాళ్ళ పేరెంట్స్‌కి తెలియజెప్పారా సార్?
పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసినట్టున్నారు వాళ్ళు. అది కాలేజ్ యాజమాన్యం చూసుకుంటారండి, ఏం చేయాలి ఏంటనేది వాళ్ళు చూసుకుంటారు. ఇదైతే జరిగింది.
కేస్ పెట్టారా సార్?
తెలియదండి, అది నాకు తెలియదు. నేను హాస్పిటల్లోనే ఉన్నాను, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. ఇక్కడ వెనకాతల వీపు మీద 2 కుట్లు పడ్డాయండి, చేతి మీద ఒక కుట్టు పడింది.